వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకను శనివారం జంగారెడ్డిగూడెం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన లక్ష్మి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు చిటికల అచ్యుతరామయ్య అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి జెట్టి గురునాథరావు, ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త కారుమూరి సునీల్, చింతలపూడి అసెంబ్లీ సమన్వయకర్త కంభం విజయరాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత పట్టణంలోని చంద్ర కళ్యాణ మండపంలో భారీ కేక్ను కట్ చేసి వైఎస్ జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అదేవిధంగా గంగారమ్మ గుడి సెంటర్ వద్ద ఉన్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదనంతరం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు GVR Kasara Tulasireddy, municipal vice chairman Muppidi Veeranjaneyulu, Guravayagudem sarpanch Gubbala Satyaveni, YSRCP మండల అధ్యక్షులు వామశెట్టి హరిబాబుతో కలిసి అతిథులు మాట్లాడారు. మరల రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ప్రతి కార్యకర్త పునరంకితం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా
పెద్దలందరికీ, మన వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ నేను జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. జగన్మోహన్.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఈ పేద బడగాళ్ళు బాగున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారండి. భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
మనం ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా వాడవాడలా, పల్లె పల్లె, పట్టణం ప్రతి చోట కూడా ఎంతో అభిమానంగా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఆయనకి ప్రేమతో మరి కేకులు కట్ చేయడం కానివ్వండి, రక్తదాన శిబిరాలు అవనివ్వండి, పేద ప్రజలకు సహాయం చేయడం అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజున ఓడిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీని గమనించారు. గత 5 ఏళ్ళుగా ఆయన మీద రకరకాల అసత్య ప్రచారాలు చేశారు. అవన్నీ అబద్ధాలు, నిజాలు కావు. మరలా మన కష్టాలు తీరాలంటే, పేద ప్రజలందరూ బాగుండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే అధికారం రావాలి, ఆయనే ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా దృఢనిశ్చయంతో ఉన్నారు. మనందరం కూడా ఈ రాబోయే 4 సంవత్సరాలు కూడా ప్రజలతో మమేకమై జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి చేసే విధంగా అందరూ కృషి చేయాలని, కలిసికట్టు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఏంటి అని తెలుసుకుంటున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే కూడా ఆయన కూడా కార్యకర్తలు, నాయకుల గురించి ఆలోచిస్తూ ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్కరిని కలుస్తూ త్వరలోనే చింతలపూడి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా కలుస్తారు. అలానే పార్టీ అందరం కలిసి మనం కష్టపడితే మళ్ళీ మంచి రోజులు తప్పకుండా వస్తాయి.
మంచి అంటే మారుపేరు జగన్మోహన్ రెడ్డి గారే అని ప్రజలందరూ పశ్చాత్తాపడుతున్నారు. ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన వచ్చి ప్రజలందరికీ మేలు చేస్తారని ఆశిస్తూ.
ఒక పేద ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరెన్నో సంవత్సరాలు ఇలాంటి పుట్టినరోజులు చేసుకోవాలని అలా భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ.
ప్రియతమ నేత, మన డైనమిక్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారికి 52వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మరిన్ని పుట్టినరోజులు విజయోత్సవ ర్యాలీతో ఇంకా బాగా గ్రాండ్ గా చేసుకోవాలని, మళ్ళీ మనం అందరం కష్టపడి జగన్ మళ్ళీ మనం సీఎం గా చేసుకోవాలని మనసారా అందరినీ ఆయనకు ఆశీస్సులు అందేవాలని కోరుకుంటూ.
మరి జగనన్న 5 ఏళ్ళు ఏ విధమైన పరిపాలన చేశారో మనం అంతా చూసాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు, ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు ఈ 6 నెలల పరిపాలన ఏ విధంగా ఉందనేది. రాబోయే రోజుల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈ 5 ఏళ్ళు మనం పార్టీని కష్టపడి ముందుకు తీసుకెళ్లి వచ్చే 5 ఏళ్ల కాలంలో 29లో జగనన్న సీఎం చేసుకోవాలని కోరుకుంటూ.
అదేవిధంగా గతంలో ఉన్న ఇబ్బంది అన్నీ కూడా మనం అధిగమించి మన గవర్నమెంట్ రావడానికి మన సాయశక్తులా మనం కృషి చేయాలని చెప్పి ఈ జన్మదిన వేడుక సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మళ్ళీ మనం గోడకు పుట్టిన బంతిలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతాడు. ఇది కార్యకర్తలందరూ నిరుత్సాహపడాల్సిన, ఇది రాజ్యాంగం కాదు, ఉద్యోగం 30 సంవత్సరాల ఉద్యోగం కాదు.